ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. సో వాస్తవంగా చూసుకున్నట్లయితే ముందు షెడ్యూల్ ప్రకారం గురువారం నాడు మూడు సంతకాలు అయితే చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఐదు సంతకాలు అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో చంద్రబాబు గారు, సీఎం చంద్రబాబు గారు అయితే మొత్తంగా ఐదు సంతకాలు అయితే రేపు చేయబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది మనకి. దానికి సంబంధించి మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముఖ్యంగా ఈ ఐదు సంతకాలు ఏంటనేది మీరు చూడొచ్చు. ఇంకా ఐదు సంతకాలు, ఈ ఐదు సంతకాలు మనం చెప్పుకున్నట్టు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మొదటి సంతకం ఏపీ డిఎస్సి మెగా డిఎస్సిపై సంతకం ఉంటుంది. రెండో సంతకం ఏమో జగన్ ప్రభుత్వం, గతంలో ఉన్న జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ రెండో చట్టం. ఇక మూడో చట్టం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ మూడో సంతకం అయితే చేయబోతున్నారు. ఇక నాలుగో నాలుగో మనకి నాలుగో సంతకం చూసుకున్నట్లయితే స్కిల్ సెన్సస్పై నాలుగో సంతకం చేయబోతున్నారు. అంటే స్కిల్ సెన్సస్ అంటే రాష్ట్రంలో ఉన్న యువతలోని ఎవరికి ఏ స్కిల్ ఉంది ఏంటి అనేది అయితే మొదటిసారి దేశంలోనే మొదటిసారిగా వాళ్ళకున్న స్కిల్ ఏంటి అనేది దానికి గణన అయితే అయితే దాన్ని అయితే నమోదు చేయబోతున్నారు అన్నమాట. ఇంటింటికి తిరిగి నమోదు అయితే చేస్తారు వారికి ఉన్న నైపుణ్యాలు ఏంటి అనేది. ఇక ఐదో సంతకం చూసుకుంటే అన్నా క్యాంటీన్ల ఏర్పాటు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఆల్రెడీ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అయితే మళ్ళీ పెట్టడం జరుగుతుందని మనం చెప్పుకున్నాం. ఐదో సంతకం అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై ఐదో సంతకం అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఐదు సంతకాలు అయితే మనకి రేపు చంద్రబాబు గారు అయితే గురువారం నాడు చేయబోతున్నారు. సో ఇది అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.